Hi friends, welcome back to our channel today mosambi rate. Friends, ఈ వీడియోలో మనం అనంతపురం మార్కెట్లో ఈ రోజు బత్తాయి ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. అలాగే స్టాక్ ఎంత వచ్చిందో తెలుసుకుందాము. అనంతపురం మార్కెట్కి అయితే స్టాక్ అనేది తక్కువగా వస్తుంది, రేట్లు మాత్రం పెరగట్లేదు. బయట రాష్ట్రాల్లో డిమాండ్ లేని కారణంగా రేట్లు అనేది పెరగటం లేదు. ఇంకా ధరల విషయానికి వస్తే ఈరోజు అనంతపురం మార్కెట్లో మినిమం ప్రైస్ వచ్చేసి ఎనిమిది వేల రూపాయలుగా కొనుగోలు చేశారు, eight thousand rupees. Model price వచ్చేసి పన్నెండు వేల రూపాయలుగా అయితే కొనుగోలు చేశారు టన్ను. ఇంకా మ్యాక్సిమం టాప్ అండ్ టాప్ ధరలు వచ్చేసి పదిహేను వేల రూపాయల దాకా అయితే కొనుగోలు చేశారు అనంతపురం మార్కెట్లో. Today Anantapuram market in one ton of the mosambi eight thousand rupees to fifteen thousand rupees దాకా అయితే టాప్ ధరలు అయితే పలుకుతున్నాయి. అనంతపురం మార్కెట్ నుంచి అయితే ఢిల్లీకి ఎక్స్పోర్ట్ అవుతున్నాయి. ప్రజెంట్ అయితే ఆ లోడింగ్ అనేది చాలా తక్కువగా వెళ్తున్నాయి. ఇంకా లోకల్లోనే కొనుగోలు చేస్తున్నారు వ్యాపారస్తులు. అటు ఢిల్లీకి మహారాష్ట్ర నుంచి కాయలు వస్తున్న కారణంగా మన రాష్ట్రాల నుంచి చాలా తక్కువగా వెళ్తున్నాయి. అందుకే డిమాండ్ అయితే లేదు ప్రజెంట్ బత్తాయి ధరలకి.